కలత లేనిది నీదు ప్రేమ కరుణమయుడావో ప్రభు, కరుణమయుడావో ప్రభు. కలత లేనిది నీదు ప్రేమ కరుణమయుడావో ప్రభు, కరుణమయుడావో ప్రభు. ఎన్నడైనా నోరు తెరచి నిన్ను పిలువకపోతేనే, నేనెన్నడైనా నోరు తెరచి నిన్ను పిలువకపోతేనే, నీ మాట వినకపోతేనే, నా తలపు చెంత నిలచిన నీ శిరము వానకు తడచిన, నా తలపు చెంత నిలచిన నీ శిరము వానకు తడచిన, నా పడక దిగిరా లేకపోతేనే తలుపు తీయకపోతేనే, నే పడక దిగిరా లేకపోతే తలుపు తీయకపోతేనే. కలత లేనిది నీదు ప్రేమ కరుణమయుడావో ప్రభో, కరుణమయుడావో ప్రభో. గోతిలో పడిపోతిని ఎవరాదరించకపోయిరి, నే గోతిలో పడిపోతిని ఎవరాదరించకపోయిరి. నజరేయుడేసు నన్ను చూసి గోతి నుండి లేపెను, పరలోకముందని చూపెను. గోతిలో పడిపోతిని ఎవరాదరించకపోయిరి, నజరేయుడేసు నన్ను చూసి గోతి నుండి లేపెను, పరలోకముందని చూపెను. కలత లేనిది నీదు ప్రేమ కరుణమయుడావో ప్రభో, కరుణమయుడావో ప్రభో. ఇంతగా ప్రేమించిన నా దేవునికి నేనివ్వగలను, ఎంతగా ప్రేమించిన నా దేవునికి నేనివ్వగలను. ఇరిగి నలిగిన మనసుతో నా దేవుని కీర్తించెదన్, ఇరిగి నలిగిన మనసుతో నా దేవుని కీర్తించెదన్. కలత లేనిది నీదు ప్రేమ కరుణమయుడావో ప్రభో, కరుణమయుడావో ప్రభో. హల్లెలూయా.